BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేజీబీవీ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 604 ఉద్యోగాల భర్తీ చేస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. ఇందులో ప్రిన్సిపల్ పోస్టులు 10, PGT పోస్టులు 165, CRT పోస్టులు 163, PET పోస్టులు 4, పార్ట్ టైం టీచర్ పోస్టులు 165, వార్డెన్ 53, అకౌంటెంట్ 44, మొత్తం 604 పోస్టులు భర్తీ చేయబోతున్నారు. మరి ఈ పోస్టులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాకు ఎన్ని కేటాయించడం జరిగింది అనే వివరాలను మనం జిల్లాల వారీగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి జిల్లాల వారీగా ఖాళీల వివరాలు తెలుసుకోవడానికి ఏపీ కేజీబీవీ వెబ్సైట్లో మనం ఇక్కడ డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ అనే దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా జిల్లాల వారీగా ఖాళీల వివరాలు ఓపెన్ అవుతాయి. ఇందులో మనం చూస్తూ ఉన్నాం అనెక్సర్ 1 అంటూ. మొదటగా శ్రీకాకుళం జిల్లాలో ప్రిన్సిపల్ పోస్టులు, PET పోస్టులు లేవు. CRT పోస్టులు 13 ఉన్నాయి. PGT 3, పార్ట్ టైం టీచర్స్ పోస్టులు 16, మొత్తం 32 పోస్టులు ఉన్నాయి. ఇక పార్వతీపురం మన్యంలో ఒక ప్రిన్సిపల్ పోస్ట్ ఉంది, PET పోస్టులు లేవు. 16 CRT పోస్టులు ఉన్నాయి, 7 PGT పోస్టులు, 7 పార్ట్ టైం టీచర్ పోస్టులు, మొత్తం 31 పోస్టులు ఉన్నాయి. ఇక విజయనగరంలో ప్రిన్సిపల్ PET పోస్టులు లేవు. CRT పోస్టులు 8, PGT పోస్టులు 15, పార్ట్ టైం టీచర్ పోస్టులు 15, మొత్తం 38 పోస్టులు ఉన్నాయి. ఇక విశాఖపట్నంలో ప్రిన్సిపల్ పోస్టు 1, PET పోస్టులు లేవు, CRT పోస్టులు, PGT పోస్టులు లేవు. పార్ట్ టైం టీచర్ పోస్టులు అయితే 1 ఉంది, మొత్తం కలిపి 2 పోస్టులు ఉన్నాయి. ఇక అనకాపల్లిలో ప్రిన్సిపల్ PET పోస్టులు లేవు. CRT 8, PGT 7, part time teacher పోస్టులు 7, మొత్తం 22 పోస్టులు ఉన్నాయి. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రిన్సిపల్ పోస్టులు 3, PET పోస్టులు లేవు. CRT పోస్టులు 20, PGT పోస్టులు 13, పార్ట్ టైం టీచర్ పోస్టులు 1, మొత్తం 37 పోస్టులు ఉన్నాయి. కాకినాడలో ప్రిన్సిపల్ పోస్టులు, PET పోస్టులు లేవు. CRT పోస్టులు కూడా లేవు. PGT పోస్టులు 4, పార్ట్ టైం టీచర్ పోస్టులు 2, మొత్తం 6 పోస్టులు ఉన్నాయి. ఏలూరులో ప్రిన్సిపల్ పోస్టులు, PGT, PET పోస్టులు లేవు. CRT 1, PGT లేవు, పార్ట్ టైం టీచర్ పోస్టులు లేవు, మొత్తం ఒక పోస్టు మాత్రమే ఉంది ఏలూరు జిల్లాలో. ఇక ఎన్టీఆర్ జిల్లాలో మరి ప్రిన్సిపల్ PET పోస్టులు, CRT పోస్టులు, అలాగే PGT పోస్టులు లేవు. కేవలం పార్ట్ టైం టీచర్స్ 2, మొత్తం 2 పోస్టులు ఉన్నాయి. పల్నాడులో ఒక్క పోస్టు ప్రిన్సిపల్ కుంటే నెక్స్ట్ మనం CRT పోస్టులు 4 ఉన్నాయి, PGT పోస్టులు 6 ఉన్నాయి, మరి పార్ట్ టైం టీచర్ పోస్టులు 10 ఉన్నాయి, మొత్తం 21 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ బాపట్లలో ప్రిన్సిపల్ PET పోస్టులు లేవు, CRT ఒక పోస్ట్ ఉంది, PGT పోస్టు లేదు, పార్ట్ టైం టీచర్ పోస్ట్ 1 ఉంది, మొత్తం 2 పోస్టులు ఉన్నాయి. ప్రకాశంలో ప్రిన్సిపల్ PET ప్రిన్సిపల్ పోస్ట్ 1, PET post 2, CRT 21, PGT 10 పోస్టులు, మరి పార్ట్ టైం టీచర్ పోస్టులు 8, మొత్తం 42 పోస్టులు ఉన్నాయి. ఇక నెల్లూరు జిల్లాలో ప్రిన్సిపల్ PET పోస్టులు లేవు, CRT పోస్టులు 6 ఉన్నాయి, PGT పోస్టులు 15, పార్ట్ టైం టీచర్ పోస్టులు 7, మొత్తం 28 పోస్టులు ఉన్నాయి. ఇక చిత్తూరు జిల్లాలో మనం ప్రిన్సిపల్ PET పోస్టులు ఏమి లేవు, PGT పోస్టులు 3, CRT పోస్టులు 2, పార్ట్ టైం టీచర్ పోస్టులు 5, మొత్తం 10 పోస్టులు ఉన్నాయి. తిరుపతిలో మరి ప్రిన్సిపల్ PET పోస్టులు, PGT పోస్టులు లేవు. మరి CRT 3, part time teacher పోస్టులు 2, మొత్తం 5 పోస్టులు ఉన్నాయి. ఇక అన్నమయ్య జిల్లాలో ప్రిన్సిపల్ పోస్టులు 2 ఉన్నాయి. ఇక PET పోస్టులు లేవు, PGT పోస్టులు 7, CRT పోస్టులు 10, పార్ట్ టైం టీచర్ పోస్టులు 15, మొత్తం 34 పోస్టులు ఉన్నాయి. ఇక కడపలో ప్రిన్సిపల్ PET PGT పోస్టులు లేవు, CRT పోస్టులు 3, పార్ట్ టైం టీచర్ పోస్టులు 3, మొత్తం 6 పోస్టులు ఉన్నాయి. అనంతపురం జిల్లాలో ప్రిన్సిపల్ PET పోస్టులు లేవు, PGT పోస్టులు 20 ఉన్నాయి, CRT పోస్టులు 21 ఉన్నాయి, పార్ట్ టైం టీచర్ పోస్టులు 16, మొత్తం 57 పోస్టులు ఉన్నాయి. ఇక సత్యసాయి జిల్లాలో ప్రిన్సిపల్ పోస్టు 1, PET పోస్టులు లేవు, PGT పోస్టులు 18, CRT పోస్టులు 30, పార్ట్ టైం టీచర్ పోస్టులు 12, మొత్తం 61 పోస్టులు ఉన్నాయి. కర్నూలు జిల్లాలో ప్రిన్సిపల్ పోస్టులు లేవు, PET 1 పోస్ట్ ఉంది, PGT 14 ఉన్నాయి, CRT 15, part time teacher పోస్టులు 16, మొత్తం 46 పోస్టులు ఉన్నాయి. నంద్యాలలో మరి ప్రిన్సిపల్ పోస్ట్ లేదు, PET post 1, PGT post 3, CRT పోస్టులు 1, పార్ట్ టైం టీచర్ పోస్టులు 19, మొత్తం 24 పోస్టులు ఉన్నాయి. మొత్తంగా ప్రిన్సిపల్ పోస్టులు 10, PET post 4, PGT post 163, CRT post 165, part time teacher పోస్టులు 165, మొత్తం 507 పోస్టులను మరి జిల్లాల వారీగా భర్తీ చేయబోతున్నారు. ఇక నాన్ టీచింగ్ పోస్టులు చూసినట్లయితే శ్రీకాకుళం వార్డెన్ 3, అకౌంటెంట్ 3, మొత్తం 6. మన్యం వార్డెన్ 3 అకౌంటెంట్ లేవు, మొత్తం 3. విజయనగరంలో వార్డెన్ 4, అకౌంటెంట్ 6, మొత్తం 10. అనకాపల్లిలో వార్డెన్ 4, అకౌంటెంట్ 3, మొత్తం 7. అల్లూరి సీతారామరాజు జిల్లాలో వార్డెన్ 1, అకౌంటెంట్ 4, మొత్తం 5. విశాఖపట్నంలో ఒక్క వార్డెన్ పోస్ట్ మాత్రమే ఉంది. కాకినాడలో ఒక వార్డెన్, ఒక అకౌంటెంట్ 2 పోస్టులు. ఎన్టీఆర్లో వార్డెన్ లేవు, అకౌంటెంట్ 1 ఉంది. పల్నాడులో 4 వార్డెన్, 5 అకౌంటెంట్, మొత్తం 9 పోస్టులు. బాపట్లలో మరి అకౌంటెంట్ పోస్ట్ మాత్రమే ఒకటి ఉంది. ప్రకాశంలో వార్డెన్ 3, అకౌంటెంట్ 6, మొత్తం 9 పోస్టులు. నెల్లూరులో అకౌంటెంట్ పోస్ట్ ఒకటి ఉంది. చిత్తూరులో వార్డెన్ 2, అకౌంటెంట్ 1, మొత్తం 3 పోస్టులు ఉన్నాయి. తిరుపతిలో అస్సలు లేవు. కడపలో 2 వార్డెన్ పోస్టులు, అకౌంటెంట్ పోస్టులు 2, మొత్తం 4 పోస్టులు ఉన్నాయి. అన్నమయ్యలో 2 వార్డెన్ పోస్టులు ఉన్నాయి. సత్యసాయి జిల్లాలో 5 వార్డెన్, 4 అకౌంటెంట్, మొత్తం 9 పోస్టులు ఉన్నాయి. అనంతపురం జిల్లాలో 7 వార్డెన్, 4 అకౌంటెంట్, మొత్తం 11 పోస్టులు ఉన్నాయి. నంద్యాలలో 5 వార్డెన్, 2 అకౌంటెంట్, మొత్తం 7 పోస్టులు ఉన్నాయి. కర్నూలులో 6 వార్డెన్, అకౌంటెంట్ పోస్టులు లేవు, మొత్తం 6 పోస్టులు ఉన్నాయి. మరి మొత్తంగా 53 వార్డెన్ పోస్టులు, 44 అకౌంటెంట్ పోస్టులు, మొత్తం 97 పోస్టులను భర్తీ చేయబోతున్నారు. ఈ విధంగా మరి కేజీబీవీ నోటిఫికేషన్ లో జిల్లాల వారీగా ఈ ఖాళీలను భర్తీ చేయబోతున్నారు. మరి ఇది కేజీబీవీలో జిల్లాల వారీగా ఉన్నటువంటి ఖాళీల వివరాలు. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా కేజీబీవీకి సంబంధించిన ప్రతి విషయాన్ని మన bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.